నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనం సాధారణంగా దేవుడి విగ్రహాలు అంటూ మన ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. అయితే కుబేర విగ్రహం అనేది మన ఇంట్లో ఉంచవచ్చు అంటారా?
మళ్ళీ ఇంకో చిన్న బాంబు లాంటిది వెయ్యాలమ్మా నేను. కుబేరుడి విగ్రహం అంటే ఒకడు పెట్టుకున్నారు కాదు, కానీ ఇప్పుడు ఒక ఇతర దేశాలు వెళ్ళడం మొదలైన తర్వాత చైనా అటు పక్కకి వెళ్ళిన వాళ్ళు జపాను వచ్చిన తర్వాత ఒక బొమ్మ తెచ్చుకుని వచ్చి, అది మీకు తెలిసే ఉంటుంది, అది ఏమిటంది, లాఫింగ్ బుద్ధ అని.
లాఫింగ్
అది కుబేరుడు బొమ్మ. అయితే అలా ఎందుకున్నాడు? అది పొట్టిగా బొజ్జ అది ఇలా పెట్టుకుని ఎందుకున్నాడు వాళ్ళకి తెలియదు పాపం. ఇది మెగాస్థనీస్ ఇలాంటి వాళ్ళంతా మన సాంప్రదాయాల్ని వర్ణించిన తర్వాత వాళ్ళు దాంట్లో పెట్టుకున్నారు. కుబేరుడు అంటే లోకంలో తప్పర్థం ఉందమ్మా పాపం. ఆయనకేమండి కుబేరుడు అంటే అర్థం ఏంటి తెలుసా అమ్మా? తినడానికి లేదు, డబ్బులు ఉన్నాయని అర్థం. ఎంచేతంటే కోట్లు ఉంటాయి, వాడి శరీరంలో రోగం ఉంటుంది, అనుభవించలేడు.
అందున్న ఏం అనుభవించలేరు.
కుబేర, బేరం అంటే శరీరం అర్థం. కుబేర చెడ్డదైన శరీరం కలిగిన వాడు. కుబేరుడికి వక్షస్థలం మీద ఒక వ్యాధి తాలూకు మచ్చ ఉంది. అది కొన్ని చోట్ల కుష్టు అంటారు, కొన్ని చోట్ల క్షయ అని చెప్తారు పురాణాల్లో. మొత్తం మీద అది వ్యాధి. ఆ వ్యాధి ఉన్న కారణం చేత డబ్బున్న అనుభవించలేడు. అశ్విని దేవతలు తన పక్కనే ఉన్నారు, రోగం తగ్గదు. ఇది ఎక్కడ గొడవయ్యా బాబు, ఇలా ఎందుకు పెట్టారు? ఇంద్రుడు సృష్టించారు, గాంజా బజానా అన్నారు, చంద్రుడు సృష్టించాడు, గురుగారు వారితో తిరిగాడు, పెద్ద ఇలా ఈ అన్యాయం కదండి అన్నాడు ఎవడో పాపం. కానీ తమాషా ఏమిటంటే వరాహ పురాణంలో దాంట్లో అందంగా చెప్పారు. వేరే పురాణంలో దేవతలందరినీ సృష్టించారు. అందరినీ 8 వంకలకి చూసేట బ్రహ్మదేవుడు 8 మంది పుట్టారు దిక్పాలకులు. పైన ఇలాగే చూసేట మొత్తం మంది 10 మంది దిక్పాలకులు వచ్చారు. వాళ్ళందరికీ నువ్వు ఏం చేశాడు? నీకు ఈ వాహనం, నీకు ఈ ఛార్జీ, ఇన్ఛార్జి నువ్వు ఇది చూసుకో అన్నాడు. దేశాలు ఇచ్చాడు, అలకాపురిని ఇవన్నీ కూడా ఇచ్చాడు, వాహనాలు ఇచ్చాడు. కుబేరుడు ఉన్నాడు, ఏం చేయాలో తెలియక కూర్చున్నాడు. ఇదేమిటి అబ్బాయి వెళ్ళలేదు నువ్వు, నాకు వెళ్ళమని అక్కడికి చెప్పలేదు కదండి మీరు అన్నట్టు. అంటే సరదాగా చెప్తున్నాయి, పురాణంలో ఉంది ఇది, మార్కండేయ పురాణంలో ఉంది, వరాహపురాణంలో కూడా ఉంది ఇది. అనేసరికి అయితే నీకు నరుడు వాహనము, మనిషిని వాహనంగా చేసుకో. అందుకనే తెలుసు కదా, డబ్బు ఎవడి దగ్గర ఉందో వాడు మనుషులు స్వారీ చేస్తాడు మనుషుల మీద, ఇదే కారణం. నీకు మనిషి వాహనం కాకపోతే అబ్బాయి నీకు అనుభవించడం లేదురా, కానీ నువ్వు ఒకటి శివారాధన చేసుకో, శివుడు నీకు దగ్గర, అతను సాక్షాత్తు నీ దగ్గర వాడు. అంటే శివుని శాపం కూడా ఉంది కుబేరుడికి, అది కూడా కారణం, అది వేరే పురాణాల్లో వస్తుంది.
అవును.
ఇలాగే అలాంటి కుబేర విగ్రహం పెట్టుకున్న అంతర్ర్థం ఏమిటి అంటే శరీర వ్యామోహాన్ని తొలగించుకోండి అని చెప్పడానికి. శరీరం ఉండాలి, శరీరం ఆద్యం కలు ధర్మ సాధనం. ధర్మానుష్ఠానం చేయాలంటే శరీరం ఉండాలి. పురాణం చెప్తున్నట్ట, ఓ చీమ పెడుతూ ఉందిట, ఓ శరీరం ఉంటే మన చిన్న శరీరం ఉంది అనుకుందిట పాపం చీమ. తులసిదాస్ చెప్తాడు ఒక చోట అనేసి ఏది అనుకుందిట, వాళ్ళకి పుణ్యం గజ్జలుగా డ్యాన్స్ చేస్తున్నట్ట. ఈ చీమ కూడా వెళ్ళి ఒక స్వర్ణకారు దగ్గరికి వెళ్ళి నాకు గజ్జలు చేసి పెట్టవా అందిట. చీమ కాలెంతండి, దాని గజ్జలు ఎంత ఉంటాయి, అది కట్టుకుని డ్యాన్స్ చేసిందిట.
కానీ
కృష్ణుడు విన్నట్ట సౌండ్. ఇది కథలా చెప్పిన తులసిదాసు ప్రేరణ చూడండి. నీ శరీరము ఎలాంటిదైనా కానీ నిజమైన ఆసక్తి ఉంటే భగవంతుడు నీ కోసం వస్తాడురా బాబు. కుబేరుడి బొమ్మ లోపల అంతరార్థం అది. అంటే నీకు ధనం ఉంటుంది, ధనం పంచిపెట్టు. వెంకటేశ్వర పంచిపెట్టాడు కదా, ఇదే కదా మరి తన అభ్యంతరుడు ఉపయోగించాడు.
అవును.
కానీ ఎప్పుడు కూడా మనది కాని సొమ్ము తీసుకున్నప్పుడు దాన్ని తిరిగి ఇవ్వడమే కాదు, దానిపైన కుసీదం అంటారు, వడ్డీ, అది కూడా ఇచ్చుకోవాలి. అందుకని వడ్డీ కాసులాడ ఏడా పెద్ద మనిషి. ఇన్నున్నాయి. కుబేరుడి విగ్రహం ఇంట్లో పెట్టుకోవడం తప్పేం కాదమ్మా, నష్టమేం లేదు, పెట్టుకోవచ్చు. కానీ తప్పనిసరిగా శుభ్రంగా ఆరాధన చేయండి. శనగలు నానబోసి నైవేద్యం పెట్టండి, లేదా జీడిపప్పు, అది ఎండు జీడిపప్పు, అది గుప్పెడు తీసుకుని నైవేద్యం పెట్టండి.
ఓ.
అది కుబేరునికి సంబంధించిన గాయత్రి మంత్రం కూడా ఉంది, కుబేరాయ విద్మహి నరవాహనది అంత, అది దొరికితే చేసుకోండి.
ఆ మంత్రం.
లేదు హాయిగా కుబేరుడు విగ్రహం చేసి ప్రతిరోజు ఇంటి గుమ్మంలో నేతితో దీపం పెట్టండి పొద్దున్న, రాత్రి కూడా పెట్టండి, చిన్నది అంటే ఆరిపోకుండా పక్కన పెట్టుకోండి.
అదే.
ఇంటికి వచ్చిన వాళ్ళతోటి మర్యాదగా మాట్లాడండి, చేతనైంది చెయ్యండి, లేకపోతే నమస్కరించండి, అంతే.
అంతే.
అంతకి తప్ప అన్యాయంగా సంపాదించుకున్న డబ్బు కూడా నిలబడదు. కుబేరుడు చెప్పింది ఏమిటి మనకది? ధనం ఉంది నా దగ్గర, అదే. అందుకనే పాపం త్యాగరాజ స్వామి రామదాసు గారు రొక్కమిచ్చుటకుని ముక్కంటి చెలిగాను అన్నాడు ఆయన. అంటే నేను డబ్బులు ఇద్దామంటే నాకేం లేదయ్యా, ముక్కంటి చెలి అంటే శివుడికి స్నేహితుడు ఎవరు? కుబేరుడు అనమాట. అంతటా దానికి డబ్బు ఎక్కడుంది అన్నాడు భక్తుడు పాపం ఒళ్ళు మండిపోయి. అలాగా అంచేత 10 మంది ఉపయోగించేలాగా, అంటే దేవతలకు ఏ కష్టం వచ్చినా కూడా ఒక్కొక్కతడు రాక్షసులను తప్పించుకోవాలంటే ఆ కుబేరుడి కోసమే పుష్పక విమానం ఇచ్చాడు పరమాత్మ. చూడండి, అంత దరిద్రం ఉన్నాడు కనుక వాణ్ణి కూడా చావుకొట్టి తెచ్చుకున్నాడు, ఈ అతన్ని కూడా చావుకొట్టి ఇచ్చాడు రావణాసురుడు.
అవును.
ఏమిటి అనుభవించాడు? సంపదలన్నీ అనుభవించాడు.
లేదు.
చివరికి ఏమైంది? ఒక్కేడాదిలో మొత్తం గల్లంతు. చేత కుబేర విగ్రహం అంటే లాఫింగ్ బుద్ధ అంటున్నారే అదే ఇది. కానీ తిరుపతి దేవస్థానం లాంటి వాళ్ళు ఆ కుబేరుడి విగ్రహాన్ని చిత్రపటాల్లో ఉంది, పెట్టుకోండి, తప్పేం లేదు. అన్నిటికంటే ముఖ్యం, కుబేరుడి విగ్రహం దొరకనట్టయితే రాగి కాన్లు ఉంటాయి కదా, రాగి కాసు పాతవి, అదైనా పెట్టుకోండి దేవుడి దగ్గర, కుబేరుడితో సమానము.
అవునండి. సమానం అంటారు.
ఎంచేత తామ్రము, తామ్రం అంటే ఎర్రదనము, అనుగ్రహానికి సంకేతము. సూర్యుడు అక్షయ పాత్ర ఇచ్చాడే, అది వెండి గిన్నె కాదమ్మా, రాగి పాత్ర, అది అది తామ్రము, అదన్నమాట విశేషం.
రాగి పాత్ర.
ఇది విశేషం చేసుకోండి సత్యం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.